యోగాసనాలు వేయటం ద్వారా నిత్య యవ్వనంతో నూతనోత్సాహాన్ని పొందడమే కాకుండా ఆరోగ్యవంతులుగా జీవించగలుగుతారని యాభై రెండవ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి చంటి అన్నారు. యోగాసనాల ద్వారా శారీరక మానసిక ఒత్తిడిని అధిగమించి ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతారన్నారు. అంతర్జాతీయ యోగా డే పురస్కరించుకుని డివిజన్లో స్థానికులతో కలిసి యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రక్తపోటు, మధుమేహం, కండరాలు, మోకాళ్ల నొప్పులు, స్త్రీలకు సంబంధించిన రుగ్మతల నుండి యోగాసనాల ద్వారా రక్షణ పొందవచ్చని వక్తలు అభిప్రాయపడ్డారు. ప్రజలు యోగాను తమ జీవన శైలిలో భాగంగా చేసుకోవాలని పిలుపునిచ్చారు.
సిద్ధంగానే ఒకటి, ఓం సూర్యదేవాయ నమః. రెండు, ఆరు, రెండు, మూడు, నాలుగు, ఆరు, ఐదు, తొమ్మిది, ఇది నాలుగు, ఐదు, బాడీ నేలగా మాకండి. తొమ్మిది, పది. పదకొండు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మరి దేశ నలుమూలలో కూడా ప్రతి సందు సందుకి కూడా, డివిజన్ డివిజన్కి, పంచాయతీలకి, కార్పొరేషన్కి, ఒకటి కాదు రెండు కాదు అన్ని ఏరియాల్లో కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గౌరవనీయులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతో డబ్బులున్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే చాలు అనే విధంగా కూడా మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా యోగా కార్యక్రమాలను మరి నెల రోజులు బట్టి పెట్టి ఈరోజు ఫైనల్గా చెప్తా ఉన్నారు. అంటే ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు రేపు కూడా కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా యోగా చేసుకోవాలి, అసలు యోగాలోనే ఉంది ఆరోగ్యం అంతా అనే విధంగా కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఇవాళ ఐదు లక్షల మంది, సుమారుగా ఐదు లక్షల మందితో మరి వైజాగ్ అంతా కూడా కళకళలాడుతూ ఉంది. మరి ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఆలోచనతో ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే అనే విధంగా కూడా మరి ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ వారికి ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు ఏంటంటే యాభై రెండో డివిజన్ బ్రాహ్మణ వీధిలో మరి యోగా మిత్రులు ప్రేమనాథ్ యోగా మిత్ర బృందం మేమందరం కూడా మరి అందరం కూడా ఇక్కడ ఈ స్టేజ్ మీద చేయడం జరిగింది. మరి ఆ ప్రేమనాథ్ గారు చెప్పిన యోగాని పది మందికి పంచాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఇక్కడ బ్రాహ్మణ వీధి మెయిన్ రోడ్డు మీద పెట్టడం జరిగింది. మరి అది కూడా మాకు కలిసి వచ్చింది. యోగా దినోత్సవం రా అవడం కూడా మాకు ఒక అదృష్టంగా భావిస్తూ మరి ఇక్కడే కాకుండా మరి రెండు మూడు సెంటర్లో కూడా పెట్టడం జరిగింది, అక్కడ కూడా వెళ్తున్నాం. అదేవిధంగా కూడా యోగా అందరూ చేయండి, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, లేకపోతే డాక్టర్ చేతుల్లో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
రామ్నాథ్ గారి యోగా ఇన్స్టిట్యూట్లో ముప్పై ఐదు సంవత్సరాలు చేశాను. చాలా బాగా చేశాను. మీరందరూ మనస్ఫూర్తితో చక్కగా యోగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. యోగాకు మించింది ఏమీ లేదు. మోదీ గారు చెప్పిన ప్రకారం మనం అందరము ఆయన అడుగుజాడల్లో నడుచుకుందాము.